హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఇదిగోండి, ఇది నీలి చెట్టు అంటారు దీన్ని. ఇదిగోండి, ఇంత పొడుగు ఉంటుంది కొంచెం తీల. ఇదిగోండి, ఆకులేమో ములగాకు టైప్లో ఉంటాయి. ఇక్కడ కనుపు కనుపుకి ఇత్తనాలు వస్తాయండి. ఇత్తనాలు ఆల్రెడీ ఇత్తనాలు వచ్చే మూమెంట్లో ఉంది చెట్టు. ఇది న్యాచురల్ కలర్ అండి. నేచురల్, ఏమీ లేకుండా, ఏమీ మందులు గిందులు వేయకోకుండా వేసిన చెట్టు అనమాట. గోరింట పెట్టేసుకున్న తర్వాత కడిగేసుకుని ఇంక ఈ ఆకులు కోసేసుకుని పెట్టుకుని రుబ్బుకుని పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకుని కడిగేసుకుంటే న్యాచురల్ కలర్ వస్తుందండి. మనకి డైలు హెయిర్ డైలు అవన్నీ వేసుకుంటే కళ్ళకి ఎఫెక్ట్ కాబట్టి ఇది చాలా బెటర్ అండి. ఇలాంటి చెట్టు ఒకటి ఉంచుకుంటే హెన్నా పెట్టుకున్న తర్వాత వెంటనే ఇలా పెట్టేసుకుంటే గొడవ ఉండదండి. చాలా మంచిదండి. దీని పేరు నీలి చెట్టు అంటారు, ఇండిగో చెట్టు అనమాట. మీరు ఎక్కడైనా చూసుంటే నాకు కామెంట్ చేయండి, ఎవరికైనా తెలుసుంటే. ఉంటానండి, బాయ్ అండి.